గతంలో పనిచేసిన వీఆర్ఏలకు వీఆర్ఓలకు ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో వాళ్ళకు ఆప్షన్స్ ఇచ్చింది సర్కార్. ఏదైతే ధరణిని స్థానంలో భూభారతి అని చెప్పేసి కొత్త రెవెన్యూ చట్టం కాంగ్రెస్ సర్కార్ ఎప్పుడైతే తీసుకొచ్చిందో, సో అది అమల్లోకి వచ్చే ముందటనే గతంలో కేసీఆర్ తీసేసినటువంటి కొంతమందిని తీసేసిండు, కొంతమంది అల్లేసిండు, కొంతమంది ఎల్లేసిండు, ఆగమాగం చేసి వాళ్ళకు అసలు సంబంధం లేని అలవాటు లేని ఉద్యోగాలకు కిలకోసం వచ్చేసిన పరిస్థితి. సో వాళ్ళందరినీ తిరిగి గ్రామ పంచాయతీలకు తీసుకొచ్చే ప్రయత్నం కాంగ్రెస్ సర్కార్ చేస్తోంది. వీఆర్ఓల స్థానంలో గ్రామ పరిపాలనా ఆఫీసర్ అని చెప్పేసి తీసుకురాబోతోంది. ప్రతి గ్రామ పంచాయతీకి ఒక రెవెన్యూ ఆఫీసర్ నియమించాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కార్ కసరత్తు చేసింది. సో దానికి సంబంధించిన వార్త అనేది, సో ఎక్కడెక్కడో అలవాటు లేని డిపార్ట్మెంట్లలో అలవాటు లేని పనులు చేస్తూ చాలా ఇబ్బందులు పడుతున్నారు వీఆర్ఏలు వీఆర్ఓలు. సో వాళ్ళకి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. భూభారతి వీఆర్ఓల స్థానంలో సర్కార్ నియామకం, రెవెన్యూతో పాటు ఇతర బాధ్యతలు సైతం, పట్వారీ వ్యవస్థ రద్దు నుంచి మారుతున్న పేర్లు. సో ఏం జరిగిందో చూద్దాం. భూభారతి చట్టం అమల్లోకి రాకముందే వ్యవస్థను రూపొందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలోనే ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక ఉద్యోగి ఉండేలా చర్యలు చేపడుతోంది. సో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక ఆఫీసర్ ఉంటాడు. గత బీఆర్ఎస్ సర్కార్ vro వీఆర్ఏల వ్యవస్థలను రద్దు చేసి వారిని ఇతర శాఖల్లో రీడిప్లాయ్ చేసింది. అది మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ప్రతి ఊరిలో ఒక ఉద్యోగి రైతులకు అందుబాటులో ఉండేలా కాంగ్రెస్ ప్రభుత్వం నియామక ప్రక్రియను మొదలుపెట్టింది. సో వీఆర్ఏలకు సంబంధించిన వార్త కూడా దీంట్లో ఉంది, వెయిట్ చేయండి. సో ప్రక్రియ అందుకు సంబంధించి పూర్వపు vro వీఆర్ఏలకు ఆప్షన్లు ఇచ్చింది. ఆల్రెడీ vro వీఆర్ఏలకు ఆప్షన్లు ఇచ్చింది. ఏమని? వారిలో ఎంతమందిని అర్హతలను బట్టి రెవెన్యూ శాఖలోకి తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది. రెవెన్యూ విలేజ్లో బాధ్యతలు నిర్వర్తించే ఉద్యోగికి గ్రామ పరిపాలనా ఆఫీసర్ జీపీఓగా పేరును ఖరారు చేసినట్లు సమాచారం ఉంది. సో వీఆర్ఏలను ఎందుకంటే వీఆర్ఓలను యథాతిథిగా తిరిగి తీసుకొచ్చారంటూ బీఆర్ఎస్ విపక్షాలు విమర్శించే అవకాశం ఉన్న నేపథ్యంలో, సో మీరు కొత్తగా ఏం చేసిరు, ఉన్నోళ్ళనే మళ్ళీ తీసుకొచ్చిరని ఏడ విమర్శిస్తారు అని చెప్పేసి వాళ్ళ పేర్లు బాధ్యతలు అయితే కొంత మారుస్తారు. ఈ మేరకు పేరు మార్చినట్టు తెలిసింది. పైగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పనులతో పాటు ఇతర బాధ్యతలు అప్పగించాలనుకున్నప్పుడు కేవలం రెవెన్యూ అధికారిగా పిలవడం అసంపూర్ణంగా ఉంటుందని అభిప్రాయం నెలకొంది. సో మొత్తంగా జనవరి నెలాఖరికల్లా, ప్రతి ఊరికి ఒక గ్రామ పరిపాలనా ఆఫీసర్ జీపీఓ ఉండడం ఖాయంగా అనిపిస్తుంది. భూభారతి చట్టం 2024 రూల్స్ ఫ్రేమ్ చేసి అమలు చేయకముందుకే వీరందరినీ ఉద్యోగాలు ఉండేలా చర్యలు తీసుకోబోతున్నట్లు ఓ సీనియర్ అధికారి తెలిపారు. సో పటేల్ పట్వారీ వ్యవస్థ ఎప్పుడైతే ఉండేనో, 7వ పేజీలు ఉంది, పటేల్ పట్వారీ వ్యవస్థ ఉన్నప్పటి నుంచి వ్యవస్థ రద్దు తర్వాత విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్లు వీఆర్ఏలను నియమించారు. అలాగే ఇప్పుడు గ్రామ పరిపాలన అధికారులుగా మారుస్తున్నారు. పేరు ఏదైనా ఊరికొక భూ పరిపాలనకు సంబంధించిన బాధ్యతలు నిర్వర్తించే ఉద్యోగి నియామకం పట్ల సర్వత్రా హర్షమైతే వ్యక్తమవుతోంది. సో వీఆర్ఓల విధులు అయితే యథాతథంగా ఉండబోతున్నాయట. సో వాళ్ళ విధులు ఏంది, ఏం యథాతథంగా ఉండబోతున్నాయో చూద్దాం.
సో గ్రామ పరిపాలనా అధికారులుగా వచ్చే ఉద్యోగులకు అప్పటి vro విధులన్నీ యథాతథంగా ఉండనున్నాయి. ప్రధానంగా ప్రభుత్వ భూముల రక్షణ, ఇసుక, మైనింగ్, అక్రమ రవాణా నియంత్రణతో పాటు జనరల్ అడ్మినిస్ట్రేషన్ బాధ్యతలు కూడా ఉంటాయని సమాచారం. సో సేమ్ అప్పుడు వీఆర్ఓలకు ఎటువంటి బాధ్యతలు ఉండనో ఇప్పుడు గ్రామ పరిపాలనా ఆఫీసర్ జీపీఓలకు కూడా సేమ్ అవే బాధ్యతలు ఉంటాయి. ఇక భూ సమస్యల పరిష్కారంలో దరఖాస్తు విధానం అంతా ఆన్లైన్లోనే ఉంటుంది. ఈ భూ సమస్యల పరిష్కారం మొత్తం ఆన్లైన్లో ఉంటుంది, దరఖాస్తులు కూడా. ఈ క్రమంలో ఆ అప్లికేషన్ల పరిశీలన, సమస్య వాస్తవ రూపానికి రిపోర్టు మాత్రమే గ్రామ పరిపాలనా ఆఫీసర్ ఇచ్చే వీలు ఉంటుంది. సో వీళ్ళు కేవలం దానికి సంబంధించిన రిపోర్ట్ మాత్రమే ఇచ్చేదానికి వీలు ఉంటుంది. సో భూభారతి 2024 ఏంది భూభారతి 2024 బిల్లు ప్రకారం తాత్కాలిక భూధార్, శాశ్వత భూధార్, భూధార్ కార్డుల జారీ, సాదా బైనామాల క్రమబద్ధీకరణ, దరఖాస్తుల ఇగో ఎన్ని ఉన్నాయి చూడరు. ఇగో ఎన్ని చేయాలి భూభారతి 2004 బిల్లు ప్రకారం ఏమేం చేయాల్సి ఉంటుంది? తాత్కాలిక భూధార్, శాశ్వత భూధార్ ఇవ్వాలి, భూధార్ కార్డులు జారీ చేయాలి, సాదా బైనామాల క్రమబద్ధీకరణ చేయాలి, దరఖాస్తులు పరిశీలించాలి, వీలునామా, వారసత్వం, మ్యూటేషన్, విచారణ, రెవెన్యూ రికార్డుల నిర్వహణ, హక్కుల రికార్డుల తుది ప్రచురణ వంటి అమలు చేయాలి. సో ధరణి పోర్టల్లో తప్పొప్పుల సవరణలతో పాటు ఇగో ధరణికి సంబంధించింది ఇక్కడ నుంచి. సో ధరణి పోర్టల్లో తప్పొప్పుల సవరణతో పాటు అసలే నమోదు కాకుండా పార్ట్ బి కింద పేర్కొన్న సుమారు 18 లక్షల ఎకరాల డేటాను పరిశీలించి ఆ రైతులకు న్యాయం చేయాల్సి ఉంటుంది. సో ఈ ధరణి ఇప్పుడు ఈ కొత్త భూభారతి చేయాల్సిన పని చూడరి. ధరణిలో అసలే నమోదు కాకుండా ఉన్న పార్ట్ బి కింద 18 లక్షల ఎకరాలకు సంబంధించిన డేటాను కూడా పరిశీలిస్తారట. ప్రభుత్వం పార్ట్ బి కింద పేర్కొన్న వాటిని ABCD వర్గీకరణ చేయాలి. పార్ట్ బి కింద పేర్కొన్న వాటిని ABCD వర్గీకరణ చేయాలని నిర్ణయించింది. ఆ భూముల సమస్యల స్థితి స్థాయిని బట్టి ఎవరు పరిష్కరించాలనే దానికి త్వరలోనే గైడ్ లైన్స్ రూపొందించబోతోంది. సో విశ్వసనీయంగా తెలిసింది, కోర్టు కేసులు మినహా, కోర్టు కేసులను ముట్టుకోదు, కోర్టు కేసులు మినహా మిగతా భూముల డేటాను పరిశీలించేందుకు కసరత్తు చేస్తోంది. ఇలాంటి అనేక అంశాల్లో గ్రామ రెవెన్యూ సిబ్బంది అనివార్యంగా మారబోతున్నారు. సో అడ్డగోలుగా vro వ్యవస్థను రద్దు చేసిర్రు. సో దానికి సంబంధించిన వార్తలు మనం. రెవెన్యూ శాఖలో వీఆర్ఓలకు 6 నుంచి 24 ఏళ్ళ అనుభవం ఉంది. సో ప్రభుత్వం ప్రజల మధ్య వారధిగా ఉన్న పూర్వ వీఆర్ఓలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏకపక్షంగా నియంతృత్వంగా తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికార వ్యవస్థ రద్దు చట్టం 2020 ద్వారా రెవెన్యూ శాఖ నుంచి తప్పించింది. అయితే తత్ఫలితంగా సుమారు 7,000 పైచిలుకు పోస్టులు రద్దయినాయి. దాదాపుగా 7,000 పైచిలుకు పోస్టులే మొత్తం రద్దయినాయి.
అంతేకాకుండా 5138 మంది వీఆర్ఓలను మిగులు సిబ్బందిగా పేర్కొన్నారు. vro సో వాళ్ళు మిగులు సిబ్బందిగా పేర్కొని చట్టంలోని సబ్సెక్షన్ 4(1)కు విరుద్ధంగా ఆర్థిక శాఖ GO MS number 121 date 23/7/2022 తీసుకొచ్చి రీడిప్లాయ్మెంట్ పేరుతో 2022 ఆగస్టు 1వ తేదీన లాటరీ విధానం ద్వారా వారిని ఇతర శాఖలకు, కార్పొరేషన్లకు బలవంతంగా బదిలీ చేశారు. అర్ధరాత్రి తమ చేతుల్లో ఆర్డర్ పెట్టి ఉద్యోగ జీవితాలకు ఉరివేసి కుటుంబాలను భయంకంపితులను చేసి కుంగదీశారని వీఆర్ఓలు ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగ హక్కులు కాలరాశారని, అవమానానికి గురి చేశారని వాపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఉద్యోగుల జీవితాలను గాడిన పెట్టే ప్రయత్నం చేస్తుందంటారు. సో మిగతా వార్త, తిరిగి రానున్న మిగులు సిబ్బంది. సో ఎవరైతే మిగులు సిబ్బంది ఉన్నారో వాళ్ళు కూడా తిరిగి రాబోతున్నారు అనేది ఇక్కడ ప్రధాన వార్త. గత ప్రభుత్వం vro వ్యవస్థ రద్దు చేసి 5138 మందిని మిగులు సిబ్బందిగా పేర్కొన్న ప్రభుత్వం మరోవైపు సిబ్బంది కొరత పేరుతో సూపర్ న్యూమరరీ పోస్టులు సృష్టించింది. సో మళ్ళా గ్రామ రెవెన్యూ సహాయకుల వీఆర్ఏ వ్యవస్థ రద్దు చట్టం 2023 ద్వారా వీఆర్ఏ వ్యవస్థ రద్దు చేసింది. వీఆర్ఓలకు అసిస్టెంట్లుగా ఉన్న సుమారు 5000 వీఆర్ఏలను ఎలాంటి నియామక విధానం నిబంధనలు పాటించకుండా రెవెన్యూలోని తహసీల్దార్ కార్యాలయాల్లో నేరుగా జూనియర్ అసిస్టెంట్లుగా నియమించింది. ఆ తర్వాత వారిని శాశ్వతం చేసి సీనియారిటీ పరంగా వారికి రెవెన్యూలో ముందు వరుసలా కొనసాగించిందని పూర్వ వీఆర్ఓలు వాపోతున్నారు. సో అధికార దుర్వినియోగం చేసి తప్పుడు ఉద్దేశపూర్వకంగా తీవ్ర అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు వారి ఆవేదనకు పరిష్కారం లభించే అవకాశం ఉంది. సో మొత్తంగా గ్రామ పరిపాలనా ఆఫీసర్ జీపీఓల పేరుతోటో ఇంకొక పేరుతోటి సరే ఏమన్నా అఫీషియల్గా పేరు మార్చినా కూడా చెప్పలేం, కానీ గ్రామ పరిపాలనా అధికారి ప్రతి గ్రామానికి మీకు సెక్రటరీ ఎట్లున్నారో ఈ రెవెన్యూకి సంబంధించిన ఒక అధికారి ప్రతి ఊరికి ఉండబోతున్నాడు. ఇసుక రవాణా, మైనింగు, ఇంకా రకాలైన ఇంకేమైనా సమస్యలు ఉన్నా, అట్లే భూమికి సంబంధించిన సమస్యలు ఉన్నా, భూ సమస్యలకు సంబంధించి మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్నా వీటిని వెరిఫై చేసి కేవలం రిపోర్ట్ చేయడం వరకు మాత్రమే ఆ బాధ్యత ఉంటుంది. మిగతా అవన్నీ కూడా పై అధికారులకు తెలియవేసే అవకాశం ఉంటుంది. సో విలేజ్ లెవెల్లో ఒక పటిష్టమైన ఈ వ్యవస్థ అనేది ఏర్పడుతుంది. రైతులకి ప్రభుత్వానికి మధ్య ఒక కనెక్షన్ అనేది ఇప్పుడు ఈ విలేజ్ లెవెల్ ఆఫీసర్ ద్వారా ఏర్పడే అవకాశం ఉంది. గతంలో అసలు విలేజ్ లెవెల్ నుంచి గ్రామ పంచాయతీ నుంచి ఈ ప్రభుత్వానికి లింక్ లేదు. ఏమున్నా ధరణి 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 దండుగా ధరణి, తలకాయ నొప్పి, దండుకోవడమే ధరణి అంటే. సో గత పాలకులు కేసీఆర్ చేసిన పన్నాగమే ఇది. ఈ విలేజ్ లెవెల్లో ఐడియా ఉన్న ఆఫీసర్ ఎవడు ఉండొద్దు, ఇది మనం ఏమైనా చేయాలంటే మనకు వీలు కాదు అని చెప్పేసి ధరణి అనేది ఒకటి తీసుకొచ్చి దాంట్లో కొన్ని లూప్ హోల్స్ పెట్టుకొని వాళ్ళ ఇష్టారాజ్యంగా భూములు కబ్జా చేశారు అనేక ప్రాంతాలలో. సో ధరణి వల్ల ఎంత సమస్యలు తీరను ఎవరికి కంఫర్ట్ వచ్చింది తెలియదు, కానీ మరి దీని ద్వారా కూడా ఇది అంటే అమల్లోకి వస్తే తెలుస్తుంది ఏం లూప్ హోల్స్ ఉన్నాయి, ఏం సమస్యలు ఉన్నాయి, దాంట్లో ఏమైనా లూప్ హోల్స్ వచ్చిన తర్వాత కూడా సరిదిద్దుకుంటారా లేదా, ఈ భూభారతి 2024 చట్టం ఏ రకంగా పనిచేస్తుందో కూడా మనం ఎదురు చూడాలి. మొత్తంగా జనవరి చివరికల్లా, వచ్చే కొత్త సంవత్సరం జనవరి నెల మాసం చివరికల్లా ప్రతి ఊరికి ఒక కొత్త ఆఫీసర్ రాబోతున్నాడు. Thank you.